Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 5th December యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా డైలీగా కూడా 10 మోడల్ బిట్స్ను, ఈ current affairs రిలేటెడ్గా ఉన్న ఈ 10 మోడల్ బిట్స్ను కూడా డైలీగా ఫ్రీగానే యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి ఇష్యూను అబ్జర్వ్ చేస్తే, తాజాగా ఐఎన్ఎస్ తారాగిరిని భారత నౌకాదళానికి అందించడం జరిగింది. ఓకే, ఐఎన్ఎస్ తారాగిరిని తాజాగా కమిషన్ చేయడం జరిగింది. దీనిని ఎవరు నిర్మించడం జరిగింది అంటే Mazagon dock ship builders limited వాళ్ళు దీనిని నిర్మించడం జరిగింది. Mazagon dock ship builders limited వాళ్ళు దీనిని నిర్మించడం జరిగింది. దీనిని ప్రాజెక్ట్ 17 ఆల్ఫా కింద అభివృద్ధి చేయడం జరిగింది. ఓకే, ఈ ప్రాజెక్ట్ 17A కింద ఐఎన్ఎస్ తారాగిరిని MDL Mazagon dockyard limited వాళ్ళు దీనిని నిర్మించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ప్రాజెక్ట్ 17A చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ప్రాజెక్ట్ 17 ఆల్ఫా అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాజెక్ట్ 17 ఆల్ఫా కింద టోటల్గా 7 నౌకలను అభివృద్ధి చేయడం జరుగుతుంది. టోటల్గా 7 నౌకలను ఈ ప్రాజెక్ట్ 17 ఆల్ఫా కింద అభివృద్ధి చేయడం జరుగుతుంది. దీన్ని ఎప్పుడు ప్రారంభించారు అంటే 2019లో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ ప్రాజెక్ట్ 17Aను ఎప్పుడు ప్రారంభించారు? 2019లో దీన్ని ప్రారంభించారు. ఈ ప్రాజెక్ట్లో భాగంగా టోటల్గా 7 షిప్లను అభివృద్ధి చేయడం జరుగుతుంది. అందులో ఆల్రెడీగా 3 షిప్పులను కమిషన్ చేయడం జరిగింది. అందులో ఐఎన్ఎస్ నీలగిరి, ఐఎన్ఎస్ ఉదయగిరి, ఐఎన్ఎస్ హిమగిరిని ఆల్రెడీ కమిషన్ చేయడం జరిగింది. తాజాగా ఐఎన్ఎస్ తారాగిరిని కూడా ఇప్పుడు కమిషన్ చేయడం జరిగింది. అంటే నౌకాదళానికి అందించడం జరిగింది. ఈ 17Aలో భాగంగా టోటల్గా 7 షిప్స్ను అభివృద్ధి చేయడం జరుగుతుంది కదా. అందులో మొదటిది ఐఎన్ఎస్ నీలగిరి 2019లో ప్రారంభించడం జరిగింది. అదే ఐఎన్ఎస్ ఉదయగిరిని 2024లో కమిషన్ చేయడం జరిగింది. అదే ఐఎన్ఎస్ హిమగిరిని 2025లో. సో ఈ 2025లో మనకి ఐఎన్ఎస్ హిమగిరితో పాటుగా ఐఎన్ఎస్ తారాగిరిని కూడా కమిషన్ చేయడం జరిగింది. దీని తర్వాత ఐఎన్ఎస్ దునగిరిని కమిషన్ చేయడం జరుగుతుంది. రాబోయే సంవత్సరాల్లో ఐఎన్ఎస్ దునగిరి, దీనితో పాటుగా ఐఎన్ఎస్ మహేంద్రగిరి మరియు వింధ్యాగిరి టోటల్గా ఇంకా 3 షిప్స్ అనేవి కమిషన్ చేయడానికి రెడీగా ఉండడం జరిగింది. ఓకే, ఇక్కడ నెక్స్ట్ ఇయర్ నుంచి ఐఎన్ఎస్ దునగిరి మరియు వింధ్యాగిరి, దీనితో పాటుగా మహేంద్రగిరి కూడా కమిషన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ 7 నౌకలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ఏ నౌకలు అంటే ఐఎన్ఎస్ నీలగిరి, ఉదయగిరి, హిమగిరి, తారాగిరి, దునగిరి, మహేంద్రగిరి, వింధ్యగిరి. ఇప్పటి వరకు 4 నౌకలను కమిషన్ చేయడం జరిగింది. తాజాగా కమిషన్ చేసిన ఈ నౌకను ఎవరు నిర్మించడం జరిగింది అంటే మజగావ్ డాక్ షిప్ బిల్డర్స్ వారు దీన్ని నిర్మించడం అంటే అభివృద్ధి చేయడం జరిగింది. టోటల్గా ఈ 7 నౌకల్లో 3 నౌకలను ఇక్కడ గార్డెన్ రిచ్ షిప్ బిల్డర్స్ వారు అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఓకే, 3 నౌకలను GRSE వాళ్ళు అభివృద్ధి చేయగా 4 నౌకలను ఈ MDL వాళ్ళు అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఓకే, ఇందులో టోటల్గా 7 నౌకలు ఉంటే 4 నౌకలను MDL వాళ్ళు నిర్మించడం జరుగుతుంది, 3 నౌకలను GRSE వాళ్ళు నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ప్రతి పాయింట్ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఫస్ట్ కమిషన్ చేసిన నౌక ఏమిటి అంటే INS నీలగిరిని ఈ ప్రాజెక్ట్ 17A కింద కమిషన్ చేయడం జరిగింది. తాజాగా ఇప్పుడు ఏ నౌకను కమిషన్ చేయడం జరిగింది అంటే INS తారాగిరిని కమిషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ నౌకను ఏ సంస్థ అభివృద్ధి చేసింది అంటే ముంబైకు చెందిన Mazagon dock ship builders limited వాళ్ళు దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది. దీంతో పాటుగా ఇది 75% స్వదేశీ టెక్నాలజీతోనే అభివృద్ధి చేయడం జరిగింది. అంటే ఇందులో మోర్ దాన్ 200 MSMEలు పాల్గొనడం జరిగింది. దీని యొక్క అభివృద్ధిలో 200కు పైగా MSMEలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని యొక్క ప్రాముఖ్యతను అబ్జర్వ్ చేస్తే మ్యారిటైమ్ డిటరెన్స్ని ఇది బలోపేతం చేయడం జరుగుతుంది. సమయపాలనలో అధునాతన స్టెల్త్ వార్షిప్స్ నిర్మించే భారత నౌకాదళ రక్షణ పరిశ్రమ సామర్థ్యాన్ని ఇది చూపించడం జరుగుతుంది. ఆధునిక స్వదేశీకరణ మరియు MSME భాగస్వామ్యంతో ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్గా ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా అలకనంద గెలాక్సీని పరిశోధకులు కనుగొనడం జరిగింది. ఓకే, పూణేలో ఉన్న National Centre for Radio Astrophysics TIFR పరిశోధకులు తాజాగా స్పైరల్ షేప్లో ఉన్న గెలాక్సీని కనుగొనడం జరిగింది. ఈ గెలాక్సీకు అలకనంద అనే నేమ్ను పెట్టడం జరిగింది. హిమాలయన్ నది అయిన అలకనంద పేరుతో ఈ గెలాక్సీకు అలకనంద గెలాక్సీగా పెట్టడం జరిగింది. ఇక్కడ అలకనంద మీనింగ్ హిందీలో ఏమిటి అంటే మిల్కీ వే, పాలపుంత అనే మీనింగ్ కూడా రావడం జరుగుతుంది. ఓకే, అలకనంద అనగా హిందీలో పాలపుంత అని కూడా అనడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ గెలాక్సీకి అలకనంద గెలాక్సీకి నేమ్ను పెట్టడం జరిగింది. ఏ పరిశోధకులు దీనిని గుర్తించడం జరిగింది అంటే పూణేలోని National Centre for Radio Astrophysics TIFR పరిశోధకులు వీటిని గుర్తించడం జరిగింది. ఇది సుమారు 12 మిలియన్ల లైట్ ఇయర్స్ దూరంలో ఉండడం జరిగింది. ఓకే, ఇది సుమారు 12 బిలియన్ల లైట్ ఇయర్స్ దూరంలో ఉండడం జరిగింది. ఇది స్పైరల్ షేప్లో ఉండడం జరిగింది. ఈ గ్యాలాక్సీ అనేది స్పైరల్ షేప్లో ఉండడం జరిగింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఇది మన పాలపుంత గ్యాలాక్సీతో చాలా సిమిలర్ పోలికలు అనేది ఉండడం జరిగింది. ఓకే, ఈ అలకనంద గ్యాలాక్సీ అనేది మన పాలపుంతతో చాలా సిమిలర్గా ఉండడం జరిగింది. దీనిని ఏ ఇన్స్ట్రుమెంట్ ద్వారా గుర్తించడం జరిగింది అంటే నాసా యొక్క జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ద్వారా దీన్ని గుర్తించడం జరిగింది. ఓకే, నాసా యొక్క జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ద్వారా ఈ అలకనంద గెలాక్సీని తాజాగా గుర్తించడం జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ గెలాక్సీ నేమ్ ఏమిటి అంటే అలకనంద. ఏ పరిశోధకులు వీటిని కనుగొనడం జరిగింది అంటే పూణేలో ఉన్న National Centre for Radio Astrophysics వాళ్ళు దీన్ని కనుగొనడం జరిగింది. ఏ ఇన్స్ట్రుమెంట్ను ఉపయోగించి అంటే నాసా యొక్క జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ ద్వారా దీన్ని కనుగొనడం జరిగింది. నెక్స్ట్ ఎకానమీ రిలేటెడ్గా ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆర్బీఐ మానిటరీ పాలసీ కమిటీ అనేది రెపో రేట్ పాలసీని విడుదల చేయడం జరిగింది. ఓకే, 25 బేస్ పాయింట్లు తగ్గించి 5.25%గా ఈ రెపో రేట్ని ఇప్పుడు ఫిక్స్ చేయడం జరిగింది. దీనితో పాటుగా స్టాండింగ్ డిపాజిట్ ఫెసిలిటీ రేట్ను 5% గాను, మార్జినల్ స్టాండింగ్ ఫెసిలిటీ రేట్ను 5.5% గాను, బ్యాంక్ రేట్ను 5.5%గా ఉంచడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ ఆర్బీఐ యొక్క మానిటరీ పాలసీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ మానిటరీ పాలసీ కమిటీని అబ్జర్వ్ చేస్తే ఇది ఒక స్టాట్యుటరీ బాడీ. ఓకే, ఈ స్టాట్యుటరీ బాడీ అనేది అండర్ ఆర్బీఐ యాక్ట్ 1934 కింద ఈ మానిటరీ పాలసీ కమిటీను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ అనేది ప్రతి 2 నెలలకు ఒకసారి మీటింగ్ అవ్వడం జరుగుతుంది. ఓకే, ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి మీట్ అవ్వడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఇన్ఫ్లేషన్ రేట్ను తటస్థంగా బ్యాలెన్స్డ్గా ఉంచడం, ఇన్ఫ్లేషన్ రేట్ను బ్యాలెన్సింగ్గా ఉంచడం ఈ కమిటీ యొక్క ముఖ్య లక్ష్యం. ప్రతి 2 నెలలకు ఒకసారి ఇది మీట్ అవ్వడం జరుగుతుంది. యాక్చువల్గా ఇందులో టోటల్గా 6 మెంబర్స్ ఉండడం జరుగుతుంది. కానీ ఆర్బీఐ 1934 చట్టం ప్రకారం సంవత్సరానికి మినిమం 4 సార్లు మీట్ అవ్వాలని పేర్కొనడం జరిగింది. కానీ ప్రతి సంవత్సరం కూడా ఇది 6 సార్లు మీట్ అవ్వడం జరుగుతుంది. ఈ ఎంపీసీ అనేది ప్రతి సంవత్సరం 6 సార్లు మీట్ అవ్వడం జరుగుతుంది. ఇందులో టోటల్గా 6 సభ్యులు ఉండడం జరుగుతుంది. ఈ ఎంపీసీ యొక్క ముఖ్య ఫంక్షన్స్ మనం అబ్జర్వ్ చేస్తే కంట్రోల్ the inflation, ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేయడం మరియు ఇంట్రెస్ట్ రేట్ను డిసైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఎంపీసీఏ ఈ ఇంట్రెస్ట్ రేట్ను డిసైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఎంపీసీ యొక్క రేట్స్ను ఆర్బీఐ అనేది బైండింగ్ చేయడం జరుగుతుంది. అంటే ఆర్బీఐ అనేది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. ఓకే, ఈ ఎంపీసీ డిసైడ్ అయిన రేట్ను ఆర్బీఐ అనేది ఖచ్చితంగా ఒప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ ఆర్బీఐ యొక్క మానిటరీ పాలసీ కమిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో టోటల్గా 6 సభ్యులు ఉండడం జరుగుతుంది. ఇది ఒక స్టాట్యుటరీ బాడీ. ఆర్బీఐ చట్టం 1934 కింద ఇది ఏర్పాటు అవ్వడం జరిగింది. దీంతో పాటుగా తాజాగా ఆర్బీఐ అనేది భారత్ యొక్క ఆర్థిక వృద్ధి అంచనాలను సవరించడం జరిగింది. ఓకే, తాజాగా ఆర్బీఐ అనేది భారత్ యొక్క ఆర్థిక వృద్ధి అంచనాలను సవరించడం జరిగింది. లాస్ట్ టైం ఆర్బీఐ అనేది భారత్ యొక్క వృద్ధి రేటు అనేది 6.8%గా ఉంటుందని పేర్కొనడం జరిగింది. కానీ తాజా సవరణ ప్రకారం ఇది 7.3% ఉంటుందని పేర్కొనడం జరిగింది. ఓకే, భారత్ యొక్క 2025-26 సంవత్సరానికి జీడిపి వృద్ధి అంచనా అనేది 7.3%గా ఉంటుంది అని సవరించడం జరిగింది. ఎందువల్లంటే రీసెంట్గా నేషనల్ స్టాటిస్టిక్ ఆఫీస్ అనేది 8.2%గా భారతదేశం అనేది జీడిపిని వృద్ధి నమోదు చేసుకుంది అని ప్రకటించడం జరిగింది. క్వార్టర్ 2లో ఇండియా యొక్క జీడిపి వృద్ధి రేట్ అనేది 8.2%గా ఉంది అని ఎన్ఎస్ఓ అనేది ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ దీని గురించి మనం కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. తాజాగా దీనిని గుర్తిస్తూ ఆర్బీఐ అనేది తమ యొక్క వృద్ధి అంచనాలను తాజాగా సవరించడం జరిగింది. ఇప్పుడు ఎంతగా సవరించడం జరిగింది అంటే 7.3%గా సవరించడం జరిగింది. లాస్ట్ టైం అయితే 6.8% ఉంటుందని పేర్కొనడం జరిగింది. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మనకి ఈ జీడిపి ప్రొజెక్షన్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఎకానమీ రిలేటెడ్గా ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆర్బీఐ అనేది డొమెస్టిక్ సిస్టమికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్ను రివైజ్ చేయడం, గుర్తించడం జరిగింది. ఓకే, ఆర్బీఐ అనేది ప్రతి సంవత్సరం కూడా ఈ డొమెస్టిక్ సిస్టమికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్ను గుర్తించడం జరుగుతుంది. 2025 కానీ ఈ డీసీబీలో టోటల్గా 3 బ్యాంకులను ఆర్బీఐ అనేది గుర్తించడం జరిగింది. ఏ ఏ banks అంటే State Bank of India, HDFC bank, ICICI బ్యాంకులు అనేవి ఈ డీసీబీ బ్యాంకులుగా కొనసాగుతున్నాయని ఆర్బీఐ అనేది తాజాగా ప్రకటించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ డీసీబీలో టోటల్గా ఏ ఏ banks ఉండడం జరిగింది అంటే State Bank of India, HDFC bank, ICICI బ్యాంకులు అనేవి ఇందులో ఉండడం జరిగింది. ఓకే, ఈ డీసిబ్స్, ఈ డొమెస్టిక్ సిస్టమికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్ని అబ్జర్వ్ చేస్తే యాక్చువల్గా ఆర్బీఐ అనేది 2014లో ఈ డీసిబ్ యొక్క గైడ్లైన్స్ను విడుదల చేయడం జరిగింది. ఓకే, 2014లో ఈ డీసిబ్ యొక్క గైడ్లైన్స్ను ఆర్బీఐ అనేది విడుదల చేయడం జరిగింది. సో ఈ ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం టోటల్గా 3 బ్యాంకులు అనేవి ఈ డొమెస్టిక్ సిస్టమికల్లీ ఇంపార్టెంట్ బ్యాంక్స్గా గుర్తించడం జరిగింది. ఏ ఏ banks అంటే State Bank of India, HDFC bank, ICICI bank. ఇక్కడ డీసిబ్ గురించి మనం పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే వ్యవస్థాగతంగా దేశంలో అత్యంత ముఖ్యమైన బ్యాంకులుగా ఈ 3 బ్యాంకులు గుర్తించడం జరిగింది. ఓకే, ఇటువంటి banks కానీ వైఫల్యం చెందినట్లయితే, అంటే డిఫాల్ట్కి గురైనట్లయితే దేశం యొక్క మొత్తం ఆర్థిక వ్యవస్థపై ఇది ఇంపాక్ట్, ప్రభావం అనేది చూపించడం జరుగుతుంది. సో అంత ఆర్థికంగా కీలకంగా ఈ banks అనేవి భారతదేశంలో వ్యవహరిస్తున్నాయని ఆర్బీఐ అనేది గుర్తించడం జరిగింది. ఓకే, ఇవి చాలా పెద్ద సైజులో, పెద్ద పరిమాణంలో ఉండడం వల్ల ఆర్థిక వ్యవస్థ పరస్పర అనుసంధానం, ఇంటర్ కనెక్షన్స్ మరియు బ్యాంకింగ్ రంగంలో కీలక పాత్ర అనేవి ఇవి పోషించడం జరుగుతుంది. అందువల్ల వీటిని టూ బిగ్ టు ఫెయిల్ బ్యాంక్గా కూడా పరిగణించడం జరుగుతుంది. Okay, too big to fail అనే బ్యాంకులుగా వీటిని పరిగణించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ డీసిబ్స్ banks కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆర్బీఐ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉషా జానకిరామ్ను తాజాగా నియమించడం జరిగింది. ఓకే, ఉషా జానకిరామ్ను తాజాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమించడం జరిగింది. 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఈమెకు ఉండడం జరిగింది. ఈడీగా ఆమె పర్యవేక్షణ విభాగం అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ సూపర్విజన్స్కు ఈమె వ్యవహరించడం జరుగుతుంది. అంటే ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు కొత్త ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎవరు నియమించడం జరిగింది అంటే ఉషా జానకిరామ్ను తాజాగా నియమించడం జరిగింది. ఈమె ముఖ్యంగా బ్యాంకింగ్ రంగంపై రిస్క్ అంచనా, డేటా అనలిటిక్స్, ఆర్థిక సంస్థల దుర్బలత పర్యవేక్షణ, భారత ఆర్థిక వ్యవస్థ పర్యవేక్షణ వ్యవస్థను బలోపేతం చేయడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఆర్బీఐ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా తాజాగా ఎవరిని నియమించడం జరిగింది అంటే ఉషా జానకిరామ్ను నియమించడం జరిగింది. నెక్స్ట్ నవరత్న హోదాను తాజాగా నుమాలీగఢ్ రిఫైనరీ లిమిటెడ్ అనేది పొందడం జరిగింది. ఓకే, ఈ నవరత్న హోదాను తాజాగా ఏ సంస్థ పొందడం జరిగింది అంటే నుమాలీగఢ్ రిఫైనరీ లిమిటెడ్ అనేది తాజాగా ఈ నవరత్న హోదాను పొందడం జరిగింది. దీనిని ఎప్పుడు స్థాపించారు అంటే 1993లో కేంద్ర పెట్రోలియం మరియు సహజ వాయువు మంత్రిత్వ శాఖ కింద ఒక సిపిఎస్సిగా దీన్ని ప్రారంభించడం జరిగింది. తాజాగా 2025లో దీనికి నవరత్న హోదాను లభించడం జరిగింది. ఓకే, తాజాగా నవరత్న హోదాను ఏ సంస్థ అందుకోవడం జరిగింది అంటే నుమాలీగఢ్ రిఫైనరీ లిమిటెడ్ అనేది తాజాగా ఈ నవరత్న హోదాను అందుకోవడం జరిగింది. ఇక్కడ ఈ సిపిఎస్సిల యొక్క రత్న హోదాలను మనం అబ్జర్వ్ చేస్తే టోటల్గా ఇందులో పనితీరు మరియు అర్హత ప్రమాణాల ఆధారంగా మినీ రత్న 1, మినీ రత్న 2, నవరత్న హోదాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ నవరత్న హోదాకు కావాల్సిన ప్రమాణాలు మనం అబ్జర్వ్ చేస్తే ఇది ఖచ్చితంగా మినీ రత్న హోదాను కలిగి ఉండాలి. లాస్ట్ 5 ఇయర్స్లో 3 సంవత్సరాలు ఎక్సలెంట్ హోదా లేదా వెరీ గుడ్ అనే ఎంఓయు రేటింగ్ను ఖచ్చితంగా పొందాలి. ఇటువంటి రేటింగ్ను పొందిన సంస్థలను ఈ నవరత్న హోదాగా వాటికి ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ రేటింగ్ పొందిన వాటికి నవరత్న హోదాగా ప్రమోట్ చేయడం జరుగుతుంది. తాజాగా ఈ నవరత్న హోదాను నుమాలీగఢ్ రిఫైనరీ లిమిటెడ్ అనేది పొందడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ రిపోర్ట్స్ని అబ్జర్వ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ పంటల ఉత్పాదక ర్యాంకింగ్ను తాజాగా వింటర్ సెషన్స్లో కేంద్ర మంత్రి పేర్కొనడం జరిగింది. ఓకే, పంటల యొక్క ప్రొడక్టివిటీ ర్యాంకింగ్ను తాజాగా కేంద్ర మంత్రి వింటర్ సెషన్స్లో ప్రకటించడం జరిగింది. టాప్ ర్యాంక్లో మొక్కజొన్న అనేది అంటే ప్రొడక్టివిటీలో మొక్కజొన్న అనేది దేశంలోనే తొలి స్థానంలో ఉండడం జరిగింది. అంటే ఈ మొక్కజొన్న ప్రొడక్టివిటీలో ఆంధ్రప్రదేశ్ అనేది దేశంలో తొలి స్థానంలో ఉండడం జరిగింది. అదే వరి ప్రొడక్టివిటీలో ఆంధ్రప్రదేశ్ అనేది దేశంలో రెండో స్థానంలో, మినుములు ప్రొడక్టివిటీలో దేశంలో రెండో స్థానంలో ఉండడం జరిగింది. అంటే దేశంలో ఆంధ్రప్రదేశ్ అనేది మొక్కజొన్న ప్రొడక్టివిటీలో తొలి స్థానంలో ఉండడం జరిగింది. అదే రెండో స్థానంలో అయితే వరి మినుముల స్థానంలో ఆంధ్రప్రదేశ్ అనేది రెండవ స్థానంలో ఉండడం జరిగింది. అదే పూర్ పెర్ఫార్మెన్స్ అబ్జర్వ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ అనేది కంది ప్రొడక్టివిటీలో చివరి స్థానంలో ఉండడం జరిగింది. ఓకే, లోయెస్ట్ ర్యాంక్లో కంది ప్రొడక్టివిటీలో ఆంధ్రప్రదేశ్ అనేది చివరి స్థానంలో ఉండడం జరిగింది. ఇక్కడ మనం పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే ఏపీ అనేది మొక్కజొన్న ప్రొడక్టివిటీలో తొలి స్థానంలో ఉండడం జరిగింది. అదే తెలంగాణ అనేది మినుముల యొక్క ప్రొడక్టివిటీలో తొలి స్థానంలో ఉండడం జరిగింది. ఓకే, మినుముల యొక్క ప్రొడక్టివిటీలో తెలంగాణ అనేది తొలి స్థానంలో ఉండడం జరిగింది. మొక్కజొన్న ప్రొడక్టివిటీలో ఆంధ్రప్రదేశ్ అనేది ఇక్కడ తొలి స్థానంలో ఉండడం జరిగింది. ఈ రిపోర్ట్ కూడా మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా హర్మన్ ప్రీత్ కౌర్ అంతర్జాతీయ బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక అవడం జరిగింది. ముఖ్యంగా ఎందులో అంటే Vedanta pink city half marathon 10వ ఎడిషన్కు అంతర్జాతీయ బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక అవడం జరిగింది. దీనితో పాటుగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఎంపిక అవడం జరిగింది. ఓకే, ఈ హర్మన్ ప్రీత్ కౌర్ రెండు సంస్థలకు తాజాగా బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక అవడం జరిగింది. ICC women cricket world cup విజేత జట్టుకు కెప్టెన్గా ఉండడం జరిగింది. ఓకే, తాజాగా ఐసీసీ ఉమెన్ క్రికెట్ వరల్డ్ కప్ను భారతదేశం అనేది తొలిసారిగా గెలుచుకోవడం జరిగింది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను ఓడించి భారతదేశం అనేది ఈ తొలి టైటిల్ను 2025లో గెలుచుకోవడం జరిగింది. ఈ స్పోర్ట్స్ ఈవెంట్ గురించి ఆల్రెడీ మన ప్రీవియస్ current affairs క్లాస్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఈ భారత్ ఉమెన్ క్రికెట్ జట్టుకు హర్మన్ ప్రీత్ కౌర్ కెప్టెన్గా వ్యవహరించడం జరుగుతుంది. తాజాగా Harmanpreet Kaur Vedanta pink city half marathon 10వ ఎడిషన్కు అంతర్జాతీయ బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక అవడం జరుగుతుంది. ఈ మ్యారథాన్ అనేది ఎక్కడ జరగబోతుంది అంటే రాజస్థాన్లో జైపూర్లో ఈ మ్యారథాన్ను జరగబోతుంది. ఈ కార్యక్రమాన్ని వేదాంత లిమిటెడ్ నిర్వహించడం జరుగుతుంది. ఇది రన్ ఫర్ జీరో హంగర్ ఇనిషియేటివ్లో భాగంగా ఈ మ్యారథాన్ను నిర్వహించడం జరుగుతుంది. రన్ ఫర్ జీరో హంగర్ కార్యక్రమంలో భాగంగా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ మ్యారథాన్ యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే పిల్లల ఆకలి నిర్మూలనపై అవగాహన పెంచడం మరియు సామాజిక సంక్షేమాన్ని ప్రోత్సహించడం కోసం ఈ మ్యారథాన్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ మ్యారథాన్కు తాజాగా హర్మన్ ప్రీత్ కౌర్ బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక చేయడం జరిగింది. దీనితో పాటుగా పిఎన్బి యొక్క బ్రాండ్ ట్రాన్స్ఫర్మేషన్ కార్యక్రమంలో హర్మన్ ప్రీత్ కౌర్ను పంజాబ్ నేషనల్ బ్యాంకు బ్రాండ్ అంబాసిడర్గా సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రకటన అనేది న్యూఢిల్లీలోని పిఎన్బి కార్పొరేట్ ఆఫీస్లో జరగడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా ఈ ఈవెంట్ థీమ్ ఏమిటి అంటే బ్యాంకింగ్ ఆన్ ఛాంపియన్షిప్ అనే థీమ్తో ఈవెంట్ను నిర్వహించడం జరిగింది. తాజాగా ఈ పంజాబ్ నేషనల్ బ్యాంక్ బ్రాండ్ అంబాసిడర్గా హర్మన్ ప్రీత్ కౌర్ను ఎంపిక చేయడం జరిగింది. ఓకే, హర్మన్ ప్రీత్ కౌర్ను ఈ Vedanta pink city half marathon 10వ ఎడిషన్కు మరియు పిఎన్బికు అంతర్జాతీయ బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ని అబ్జర్వ్ చేస్తే దువ్వూరు సుబ్బారావు రచనకు క్రాస్ వర్డ్ అవార్డు అనేది లభించడం జరిగింది. ఈ ఏడాది 19వ Cross word book store award విజేతల్లో reserve bank మాజీ గవర్నర్ అయిన దువ్వూరి సుబ్బారావు మరియు సుధామూర్తి కూడా ఉండడం జరిగింది. దువ్వూరి సుబ్బారావు గారు రాసిన just a mercenary notes from my life and career business and management విభాగంలో ఈ బహుమతిని పొందడం జరిగింది. ఓకే, ఇక్కడ దువ్వూరి సుబ్బారావు గారు ఏ పుస్తకాన్ని రచించడం జరిగింది అంటే just a mercenary notes from my life and career అనే పుస్తకాన్ని తాజాగా రచించడం జరిగింది. ఇది బిజినెస్ మేనేజ్మెంట్ విభాగంలో ఈ పుస్తకం అనేది ఈ క్రాస్ వర్డ్ అవార్డును పొందడం జరిగింది. ఓకే, ఈ రచనకు 19వ cross word book stores award విజేతల్లో నిలవడం జరిగింది. దీనితో పాటుగా సుధామూర్తి రాసిన grandpa's bag of stories బాలల విభాగంలో సుధామూర్తి గారు రాసిన grandpa's bag of stories పుస్తకం అనేది బాలల విభాగంలో అవార్డును పొందడం జరిగింది. యాక్చువల్గా ఈ ఈవెంట్ అనేది ముంబైలో బుధవారం నాడు నిర్వహించడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఎవరెవరు ఈ క్రాస్ వర్డ్ అవార్డును గెలుచుకోవడం జరిగింది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, పాక్ తొలి సిడిఎఫ్గా మున్నీర్ను నియమించడం జరిగింది. పాకిస్తాన్ తొలి రక్షణ బలగాల అధిపతి సిడిఎఫ్గా సైన్యాధ్యక్షుడు ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మున్నీర్ను గురువారం నియమించడం జరిగింది. ఓకే, పాకిస్తాన్ యొక్క తొలి సిడిఎఫ్గా ఎవరిని నియమించడం జరిగింది అంటే ఆసిమ్ మున్నీర్ను నియమించడం జరిగింది. ఆల్రెడీ మన కరెంట్ అఫైర్స్లో పాకిస్తాన్ యొక్క 27వ రాజ్యాంగ సవరణ గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, పాకిస్తాన్ యొక్క 27వ రాజ్యాంగ సవరణ గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఆ రోజు క్లాస్లోనే మనము ఈ మున్నీర్నే అపాయింట్ చేస్తారని కూడా చెప్పడం జరిగింది. ఓకే, తాజాగా ఈ పాకిస్తాన్ యొక్క తొలి సిడిఎఫ్గా ఎవరు నిర్మించడం జరిగింది అంటే ఫీల్డ్ మార్షల్ అయిన ఆసిఫ్ మున్నీర్ను నియమించడం జరిగింది. ఓకే, ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఎవరు నియమించారనేది చాలా చాలా ఇంపార్టెంట్. పాకిస్తాన్ ప్రధానమంత్రి అయిన షహబాజ్ షరీఫ్ సిఫార్సు మేరకు ఆయన నియామకాన్ని దేశ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారి ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఈ పదవిలో మున్నీర్ 5 ఏళ్ల పాటు కొనసాగడం జరుగుతుంది. ఓకే, 5 ఏళ్ల పాటు ఈ సిడిఎఫ్ పదవిగా మున్నీర్ కొనసాగడం జరుగుతుంది. అవి ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. Thank you for watching.